హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదిహేడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనకు సంక్రాంతి పండుగ ముందు రోజు నుంచి కూడా కాయలు అయితే మార్కెట్కి రాలేదు, నిన్న మాత్రమే వచ్చినాయి. అంటే ఈరోజు రేట్ అనేది పాడడం అయితే జరిగింది. అందరూ కూడా పండగ బాగా జరుపుకున్నారనుకుంటాను, సంక్రాంతి పండగ. అలాగే sankranthikivasthunam daku Maharaj, జగ్ game changer సినిమాలు కూడా చూసి బాగా ఎంజాయ్ చేసింటారు అనుకుంటున్నాను. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి కేవలం ఆరు టన్నులు మాత్రమే చినికలైతే రావడం అయితే జరిగింది. అవి కూడా బాగున్నవే వచ్చినాయి, మంగులు గారు ఇలాంటివి ఏం రాలేదంట. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు పద్దెనిమిది వేలతో ఈరోజు స్టార్టింగ్ అయితే పాడడం అయితే జరిగింది. ఇక టాప్ రేటుగా వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు టాప్ రేట్ అనేది పాడడం అయితే జరిగిందంట. ఇక రేపటి నుంచి ఎలా పోతాయి అనేది చూద్దాం. ఇక ఇక ఒక పదహైదు రోజులు ఇరవై రోజుల తర్వాత కాయలు అనేది రావచ్చు అనే మాట అయితే మార్కెట్ నుంచి వినిపిస్తోంది. ఈసారి స్టార్టింగ్ రేటు గైరంగాలు ఎలా పోతాయో చూద్దాం. ఇక మంచి రేటు పోవాలని ప్రతి ఒక్క రైతు కూడా కోరుకుందాము. స్టార్టింగ్ నుంచే కూడా ఎండ్ వరకు కూడా మంచి రేటు, ఎండ్ వరకు అంటే గైరంగాలన్నీ అయిపోయే వరకు కూడా మంచి రేటుతో రైతు సంతోషపడాలని చెప్పేసి కోరుకుందాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపటి వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. జై హింద్.